తెలంగాణలో మహిళలకు తీపి కబురు. అవును, మహిళా సంఘాలకు తీపి కబురు. సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ల ఏర్పాటుకు నాలుగు ఎకరాల భూమి కేటాయింపు. ఒక్కో మెగావాట్ ప్లాంట్కు మూడు కోట్లు ఖర్చు. బ్యాంకుల ద్వారా రుణాల రూపంలో తొంభై శాతం పెట్టుబడి. రాష్ట్రంలోని కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తున్న తెలంగాణ సర్కార్ మరో తీపి కబురు చెప్పింది. రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ విపరీతంగా పెరుగుతున్న నేపథ్యంలో అమలు ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే సోలార్ విద్యుత్ ఉత్పత్తి వైపు మహిళా సంఘాలు నడిపించేలా కార్యాచరణ రూపొందించింది. అన్ని జిల్లాల్లో మహిళా స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి పథకం కింద సోలార్ విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు నాలుగు ఎకరాల ప్రభుత్వ భూములు కేటాయించాలని నిర్ణయించారన్నమాట. ఈ మేరకు ఇప్పటికే జీవో కూడా జారీ అయింది. ఈ పథకం కింద నాలుగు వేల మెగావాట్ల సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయనుంది. ఇందులో వెయ్యి మెగావాట్ల వరకు మహిళా సంఘాల ద్వారా ప్రభుత్వం సోలార్ విద్యుత్ ఉత్పత్తి చేయనుంది. సాధారణంగా ఒక్కో మెగావాట్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయాలంటే సుమారుగా మూడు కోట్ల ఖర్చు అవుతుంది. ఇందులో పది శాతం మహిళా సంఘాలు భరిస్తాయి. మిగిలిన తొంభై శాతం బ్యాంకుల ద్వారా రుణాల రూపంలో ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మహిళా సంఘాల రుణాల చెల్లింపులో తొంభై తొమ్మిది శాతం వరకు మంచి ట్రాక్ రికార్డు ఉన్నట్లు తెలుస్తుంది. అందువల్ల ఈ మహిళలకు సంబంధించి ఈ ఇచ్చారు. సో ఇది ఒకసారి చేసిన తర్వాత దీని మీద వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉంటుందో ఆదాయం అంతా కూడా మహిళలే పంచుకుంటారనమాట. సో వారికి నెల నెల ఇరవై నుంచి ముప్పై వేల వరకు అయితే ఆదాయం అయితే వస్తుందని చెప్తున్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.